హలో అందరికీ, మీరు ఎప్పుడు చూడని ఒకటి చూపిస్తున్నాను ఈరోజు. అది ఏంటంటే మనం ఇల్లు తుడుచుకునే కొండ చీపుర్లు కొండపైనే పండుతాయి, కింద ఎక్కడా పండవన్నమాట. ఈ కొండ చీపుర్లు ఈ కొండపైన పండినవి మాత్రమే గిరిజనులు దాన్ని కోసుకొని కట్టలుగా కట్టి మనకి తీసుకొచ్చి అమ్మితే మనం ఇల్లు చక్కగా ఊడ్చుకుంటామన్నమాట. ఇది ఈ కొండ చీపుర్లు ఎలా పండుతాయి అనేసి మీరు ఎక్కడ చూసి ఉండరు కదా. చూడండి, ఆ చెట్లు అన్నమాట ఈ విధంగా ఉంటాయి. చక్కగా కోసుకొని వాళ్ళు చేస్తారు. ఇది మనకి తయారు చేయడము రాదు, పండించడం కూడా రాదు. మనం ఏ మాల్లో కానీ ఏ షాప్లో కానీ ఈ చీపుర్లు మీరు చూసే ఉంటారు. ఇది పండించే విధానం ఈ విధంగా ఉంటుందన్నమాట. చుట్టూ kondalu, ఇది ప్రకృతి, చాలా చాలా బాగుంటుంది. మరి ఇలాంటి చీపుర్ల కోసం ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్.